नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
సిరిసిల్లాలో మహిళలకు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పనలో భాగంగా పెద్దూరు శివారులో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి అప్రెల్ పార్క్లోని గ్రీన్ నీడిల్ గార్మెంట్ కంపెనీలో పనిచేస్తున్నటువంటి మహిళా కార్మికుల పట్ల ఆ కంపెనీ సిబ్బంది అనుచితంగా వ్యాఖ్యలు చేస్తూ మరి వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నట్టు, పని భారం మోపుతున్నట్టు మన దృష్టికి వచ్చింది. మరి ఈ విషయంపై వెంటనే అధికారులు తగిన చర్యలు తీసుకొని మరి వారిపై కంపెనీని సందర్శించి అక్కడ ఉన్నటువంటి కార్మికుల సమస్యలను తెలుసుకొని కార్మికులకు ఆ ఫ్యాక్టరీ చట్టాలు అమలు అన్ని విధాల చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా సిఐటియుగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి అందులో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా ఇప్పటికీ గత 2.5 సంవత్సరాలుగా ఈ కంపెనీ ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే అనేక మందిని వివిధ కారణాలతో తొలగిస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. ఎవరైనా ఆ విధంగా తొలగించినా గానీ వేరే ఇతర ఏదైనా ఇబ్బందులకు గురి చేసినా కూడా మన సిఐటియు జిల్లా కార్యాలయం బివై నగర్లోకి వచ్చి మీ సమస్యలను చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గతంలో కూడా అనేక సార్లు మరి మీ సమస్యలు తీసుకొచ్చినప్పుడు మనం యూనియన్ గా కంపెనీని సందర్శించినప్పుడు మనం అందరం కూడా ఐక్యంగా ఒక యూనియన్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి అనుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఈ కంపెనీ యాజమాన్యం కూడా దిగివచ్చి సమస్యలను పరిష్కరించే విధంగా కొంతమేరకు కృషి చేయడం జరిగింది. కాబట్టి ఎప్పటికైనా కూడా మన సమస్యలు పరిష్కారం కావాలంటే మనం ఐక్యంగా ఈ ఒక యూనియన్ ఏర్పాటు చేసుకుని ముందుకెళ్తేనే మన సమస్యలను పోరాటాల ద్వారానే సాధించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా ఐక్యంగా ఈ యూనియన్ ఏర్పాటు చేసుకోవడానికి ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూనే, మరి గత ప్రభుత్వంలో ఇక్కడ బీడీ కార్మికులకు ప్రత్యామ్నాయ ఉపాధి కల్పిస్తామని చెప్పి దాదాపు 10,000 మంది మహిళలకు ఇక్కడ అప్రేల్ పార్క్ ని ఏర్పాటు చేసి నెలకు 10,000 రూపాయల చొప్పున వేతనాలు వచ్చే విధంగా చూస్తామని చెప్పి అక్కడ ప్లాట్లను కేటాయించడం జరిగింది. ఇప్పటి వరకు కేవలం ఒక గోకుల్ దాస్ కంపెనీకి చెందినటువంటి గ్రీన్ నీడిల్ కంపెనీలో దాదాపు 500 మందికి మాత్రమే ఉపాధి దొరుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా టెక్స్పోర్ట్ కంపెనీ నిర్మాణం ఇప్పుడే పూర్తయినటువంటి పరిస్థితుల్లో మిగతా కంపెనీలు కూడా ప్రభుత్వం వెంటనే ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం పూర్తి చేసి అక్కడ పూర్తి స్థాయిలో ఉపాధి కల్పించే విధంగా వెంటనే చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఉన్నటువంటి గ్రీన్ నీడిల్ గార్మెంట్ కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు సంబంధించిన కనీస వేతనాలు కావచ్చు, చట్టబద్ధ సౌకర్యాలు, పిఎఫ్, ఈఎస్ఐ, భద్రత, ఉద్యోగ భద్రత, అదేవిధంగా పని భారము, వివిధ అంశాలపైన ఇక్కడ ఉన్నటువంటి లేబర్ అధికారులు వెంటనే అక్కడ ఉన్న కలెక్టర్ గారి ద్వారా, కలెక్టర్ గారు అక్కడ ఉన్నటువంటి కంపెనీని సందర్శించి వారి యొక్క సమస్యలను తెలుసుకొని పరిష్కరించే విధంగా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో సిఐటియు యూనియన్ గా మేము పెద్ద ఎత్తున మరి రాబోయే రోజుల్లో కార్మికులందరినీ ఐక్యం చేసి ఆందోళన పోరాటాలు నిర్వహించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, కార్మికులందరూ కూడా ఐక్యంగా ఉండాలని, ఏ సమస్య వచ్చినా కూడా సిఐటి యూనియన్ దృష్టికి తీసుకురావాలని చెప్పి తెలియపరచడం జరుగుతా ఉంది.